దండమో మా దీనాబంధులకు మహనీయుల్లారా, దండమో
దండమో మా దీనాబంధులకు మహనీయుల్లారా,
మహనీ అందుకోండి పేదొల్ల దండాలు మహనీయుల్లారా,
అందుకోండి పేదొల్లా దండాలు మహనీయుల్లారా.
దండమో మా దీనాబంధులకు మహనీయుల్లారా,
దండమో మా దీనాబంధులకు మహనీయుల్లారా,
అందుకోండి పేదొల్ల దండాలు మహనీయుల్లారా.
అందుకోండి పేదొల్లా దండాలు మహనీయుల్లారా.
ఉద్యమాలకు బాటలేసి పోరుబాటకు రాగమయ్యి,
పోరుబాటకు రాగమయ్యి, పోరుబాటకు రాగమయ్యి, ఆ ఓ
మా గుండెలల్లో మా గుండెలల్లో మా గుండెలల్లో నిలిచిపోయినరా మహనీయుల్లారా, గుండెలల్లో
గుండెలల్లో నిలిచిపోయారా మహనీయుల్లారా,
మీరు సుక్కలై వెలుగుతున్నారా మహనీయుల్లారా.
సుక్కలయ్యి వెలుగుతున్నారా మహనీయుల్లారా.
దండమో మా దీనాబంధులకు మహనీయుల్లారా.
దండమో మా దీనాబంధులకు మహనీయుల్లారా.
పువ్వులల్లో పువ్వయ్యి మంచి మల్లె పువ్వువయ్యి,
మంచి మల్లె పువ్వులయ్యి, మంచి మల్లె పువ్వులయ్యి,
సక్కనైన తెలివితోని హక్కులన్నీ వెలికి తీసి,
హక్కులన్నీ వెలికి తీసి, హక్కులన్నీ వెలికి తీసి, ఆ ఓ
ఆ జ్యోతిరావు ఆ జ్యోతిరావు ఆ జ్యోతిరావు పూలే నీవయ్యో మహనీయుల్లారా, జ్యోతిరావు పూలే నీవయ్యో ఆ బహుజనులకు చందామయ్యో మహనీయుల్లారా.
జ్యోతిరావు పూలే నీవయ్యో మహనీయుల్లారా, బహుజనులకు సందామయ్యో మహనీయుల్లారా.
ఆ దండమో మా దీనాబంధులకు మహనీయుల్లారా.
దండమో మా దీనాబంధులకు మహనీయుల్లారా,
ఆ అందుకోండి పేదొల్ల దండాలు మహనీయుల్లారా.
అందుకోండి పేదొల్లా దండాలు మహనీయుల్లారా,
ఆ అందుకోండి పేదొల్ల దండాలు మహనీయుల్లారా.
అందుకోండి పేదొల్లా దండాలు మహనీయుల్లారా.
జై భీమ్.
జై భీమ్.